అనుదిన బైబిల్ ధ్యానము ఈరోజు పాఠ్యభాగము మతైసు వార్త రెండవ అధ్యాయము రాజైన హేరోదు విలుముడి యూదా యూదాదేశపు బెత్లహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు ఎరుషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు తూర్పు దిక్కున ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చుతమని చెప్పిది హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా ఎరుషలేము వారందరూ కలవరపడిరి కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను అందుకు వారు యూదయా బెద్లహేమలోనే ఏలయనగా యూదా దేశపు బెత్లహేమ నీవు యూదా ప్రధానులలో ఎంత అల్పమైన దానవు కావు ఇస్రాయేలను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదని అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకునగాని నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లహేమునకు పంపిను వారు రాజు మాట విని బయలుదేరిపోవచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచాను వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సామ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి తరువాత హేరోదు నెక్కు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి వారు వెళ్లిన తరువాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవరెనని ఆయనను వెదకబోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుమని ఆయనతో చెప్పెను అప్పుడతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరో మరణమగు వరకు అక్కడ నుండెను ఆ జ్ఞానులు తను అపహసించరని హేరోజు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లహేములోనూ దాని సకల ప్రాంతములలోనూ రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగ పిల్లలనందరినీ వధించెను అందువలన రామాలు అంగలార్పు వినబడెను ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగేను రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనల్లకై ఉండెను అని ప్రవక్తయ్యైన ఇర్మియా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరును హేరోదు చనిపోయిన తరువాత ఇదిగో ప్రభుధు తైగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇస్రాయిలు దేశమునకు వెళ్ళుము శిశువు ప్రాణము తీయచూచిచుండిన వారు చనిపోయిరని చెప్పను అప్పుడతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇస్రాయులు దేశమునకు వచ్చెను అయితే అర్కేలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదా దేశమును ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలయ్య ప్రాంతమునకు వెళ్ళి నజరే తన ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను ఆయన నజరేయుడనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగ జరిగేను ఇంతటితో వాక్య భాగము సమాప్తము